హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to our channel Renuka food and vlogs. చుక్కకూర అండి ఇది. ఇప్పుడు చుక్కకూర చికెన్ వండుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించానండి. అవి వేగాక చికెన్ శుభ్రంగా వాష్ చేసి చికెన్ వేసుకోవాలి. దానిలో పసుపు ఉప్పు వేసుకోవాలండి. నేను ఇక్కడ గల్లుప్పు వేసాను. కర్రీలోకి వేటి ఫ్రైలోకి అయితే సాల్ట్ వేసుకోవాలండి. ఇలా కర్రీ దేనిలోకైనా వాటర్ వేసే దేనిలోకైనా గల్లుప్పు వేసుకోవాలి. ఇది మగ్గిందండి. నేను ఆల్రెడీ దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, వేసి వేయించానండి. అది మగ్గిపోయిన తర్వాత కారం వేసుకుంటున్నాను. తగినంత కారం వేసుకోవాలి. దీనిలో మనం చుక్కకూర వేస్తున్నామని చెప్పాను కదండి, అందుకని చెప్పి నేను కొంచెం కారం ఎక్కువే వేసానండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఎక్కువే వేసాను. గోంగూర తినకూడదు అనుకున్న వాళ్ళు ఈ చుక్కకూర వేసుకోవచ్చండి. ఇప్పుడు కారం వేసి ఒక్క నిమిషం ఉంచిన తర్వాత వాటర్ వేసేసి మూత పెట్టుకుంటే ఉడుకుతుందండి స్లోగా. ఈలోపు మనం చుక్కకూర కట్ చేసుకుందాం. చుక్కకూర శుభ్రంగా కట్ చేసి వాష్ చేశానండి. ఇప్పుడు చికెన్ ఉడికిపోతుంది. దానిలో మనం ఈ చుక్కకూర వేసుకోవచ్చు. చక్కగా చికెన్ ఉడికింది కాబట్టి వేసుకుంటే చక్కగా మగ్గిపోతుందండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. గోంగూర తినని వాళ్ళు పులుపు కోసం నోరు బాగాలేదని అనిపించినప్పుడు కానీ, చికెన్ ఒక్కటే వండుకుని సపరేట్గా చికెన్ వండుకుని తినడం ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు కానీ, ఇలా లీవ్స్ గ్రీన్ లీవ్స్ కావాలి మనకి హెల్త్కి మంచిదని కా వండుకోవాలనుకున్నప్పుడు ఇలా చుక్కకూర చికెన్ వేసుకోండి, బాగుంటుంది. చుక్కకూర పప్పులో కూడా చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి అండి ప్లీజ్. ఇప్పుడు అయిపోయిందండి కర్రీ. రైస్లోకి వేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా జ్యూసీగా. చికెన్ ఏమో జ్యూసీగా ఉంటుంది, ఇదేమో పుల్ల పుల్లగా ఉంటుందండి. నోరు బాగాలేదనిపించిన వాళ్ళు కానీ, పులుపు తినాలి అనుకున్న వాళ్ళు కానీ చక్కగా వండుకొని తినచ్చండి. చాలా మంచిది. మనకి నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, అలాగే ఇలా ఆకుకూర తిన్న ఫీలింగ్ కూడా ఉంటుందండి. చాలా మంచిది. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ కొత్త వాళ్ళు.